ఏం పంట వేశారు మీరు?
సార్, నేను 5 ఎకరాలు మొక్కజొన్న వేసినాను సార్. 1 ఎకరా టమోటా వేసినాను. 15 ఎకరాలు కంది వేసినాను సార్, రెడ్ గ్రామ్.
ఎరువులే లేకుండా ప్రకృతి వ్యవసాయం ఇవి ఉంటేనే సార్ పండేది. ఏదో ఎరువు ఉంటే పండు మనకి చిక్కే కష్టం, చిక్కే కష్టం.
మెయిన్ పాడి పశువులు లేవు సార్.
నీమ్ కోట్ అని ఎందుకు అనట్లేదు? నీమ్ ప్రిల్డ్ అని ఎందుకు అంటారు?
సార్, ఇది ప్రిల్డ్ అంటే నైస్ యూరియా సార్, అంటే చిన్నగా వస్తుంది సార్, దాని ప్రిల్డ్ ఉంటుంది సార్. గ్రాన్యులర్స్ కూడా వస్తుంది సార్.
నీమ్ కోట్ అని ఎందుకు అనట్లేదు? నీమ్ ప్రిల్డ్ అని ఎందుకు అంటారు?
సార్, ఇది ప్రిల్డ్ అంటే నైస్ యూరియా సార్, అంటే చిన్నగా వస్తుంది సార్, దాని ప్రిల్డ్ ఉంటుంది సార్. గ్రాన్యులర్స్ కూడా వస్తుంది సార్.
ఠీక్, అంటే it's flat land, చుట్టుపక్కన ఓకే. ఎలక్ట్రిసిటీ, గ్రౌండ్ వాటర్ ఎంత వస్తుంది? ఎంత పడుతుంది?
పక్కనే మనకి 3 కిలోమీటర్స్
300 అడుగుల్లోనే పడుతుంది సార్ వాటర్. డ్యామ్ ఉంది కాబట్టి వాటర్
పేరూరు డ్యామ్ ఎంత దూరం?
3 kilometres, 3 to 4 kilometres.
3 kilometres.
దీని పక్కన బ్యాక్ సైడ్ కూడా కొంచెం స్ట్రీమ్ లాగా చిన్నది ఉంది.
సార్, ఇందులో ఏమైనా గుంతలు గింతలు ఏమైనా ఉన్నాయా?
మొత్తం ఫ్లాట్ ల్యాండ్.
రైట్. ఈ పాయింట్ ఎక్కడ ఉంది? విలేజ్ సర్వేర్ ఎవరు ఇక్కడ? మండల్ సర్వేర్ ఎవరు? మీరే సర్వేర్. సీడ్ ఫార్మా ఆల్రెడీ అది నెక్స్ట్ మీరు
దీని
దీంట్లోనే ఎలక్ట్రిసిటీ లైన్ ఉంది.
చిన్న లైన్ సార్, బ్యాక్ సైడ్ కూడా రెండు ఉన్నాయి, రెండు లైన్. మన కస్తూర్బా
ఏపీ రెసిడెన్షియల్లో కోఎడ్. నెక్స్ట్
తిమ్మాపురంలో అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ కస్తూర్బా గాంధీ.
నెక్స్ట్ మీ ప్రాంతమా?